So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, మనం ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో రౌడీయిజం కువైట్లో రౌడీయిజం అండి. సో మామూలుగా లేదు. సో రౌడీలు దందాలు చేసే వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా వసూలు చేస్తారో, సో స్ట్రీట్ వెండర్స్ చూడండి, బయట చిన్న చిన్న దుకాణాలు వేసి అమ్ముకుంటారు కదా, వాళ్ళ దగ్గర బంగ్లాదేశ్ రౌడీయిజం చేసి డబ్బులు వసూలు చేస్తున్నారంట. సో ఈ వీడియో మామూలుగా లేదండి, బీభత్సంగా వైరల్ అయిపోయింది సౌదీలో, సారీ కువైట్లో. సో పోలీస్ అధికారులు వీళ్ళని అరెస్ట్ కూడా చేశారు. సో చూడండి, కువైట్లో రౌడీయిజం చేస్తున్నారు, గ్రేట్, నిజంగా గ్రేటే కదా వీళ్ళు. తర్వాత శాలరీ శాలరీ సర్టిఫికెట్లు ఫోర్జరీ చేసి లోన్ కోసం ట్రై చేస్తున్నారు, అటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. సో అటువంటి ఒక వ్యక్తికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేశారు, లక్ష నలభై మూడు వేల దినార్లు ఫైన్ కూడా వేశారు. నెక్స్ట్ పన్నెండు ఫార్మసీస్ అంటే ప్రైవేట్ ఫార్మసీస్ని అధికారులు షట్ డౌన్ చేశారు. వీళ్ళు గవర్నమెంట్ సంబంధించిన రూల్స్ ఏమాత్రం పాటించారు, ఇష్టానుసారంగా డ్రగ్స్ అమ్మేస్తున్నారు అనమాట. డ్రగ్స్ అంటే ఆ డ్రగ్స్ కాదండి, ఈ డ్రగ్స్ వేరు, మందులు వేరు. సో ఇది కూడా డ్రగ్స్ అని అంటారు. అయితే వీటిని షట్ డౌన్ చేస్తారు పూర్తిగా. సో తర్వాత ఫేక్ హై స్కూల్ డిప్లొమాతో ఒక కువైత్ వ్యక్తి గవర్నమెంట్ జాబ్కి అప్లై చేశాడు. సో వెరిఫికేషన్లో ఇది ఫేక్ అని తెలిసింది, ఇతన్ని అరెస్ట్ చేశారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్తే సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఒక సింక్ హోల్ ఏర్పడిందంటండి. ఫిట్నెస్ అని ఒక ఏరియాలో సింక్ హోల్ ఏర్పడిందంట. ఇది ఇరవై మీటర్ల డెప్త్, పదమూడు మీటర్ల వెడల్పు ఉందంటండి. దీన్ని నరక ద్వారం అని కూడా అనుస్తున్నా అంటున్నారు సౌదీలో. ఓకే, తర్వాత క్రిస్టియానో రొనాల్డో పర్మనెంట్గా సౌదీలో ఉంటానని చెప్పి అనౌన్స్ చేశాడు. సో అల్ నాజర్ వాళ్ళతో పెద్ద డీల్ డీల్ ఆల్రెడీ ఒకప్పుడు డీల్ అయింది, మరొకసారి డీల్ అయింది అనమాట. అంటే అల్ నాజర్ తరపు నుంచి, సౌదీ తరపు నుంచి ఫుట్బాల్ ఆడుతుంటాడు అనమాట. సో మామూలుగా లేదు ఇతని సంపాదన, <laughs> మిలియన్ మిలియన్లో ఉంటుంది అనమాట ఇతని సంపాదన. సో అందువల్ల సౌదీలోనే సెటిల్ అయిపోతామని తెలియజేశాడు. తర్వాత సల్మాన్ ఖలీద్ అనే ఒక వ్యక్తి ట్విట్టర్ వేదికగా సౌదీ రాజు కోసం, సౌదీ రాచరిక ప్రభుత్వం కోసం అతను ఒక వీడియోలు చేశాడండి, వ్యతిరేకంగా వీడియోలు చేశాడు. సో ఇతన్ని అరెస్ట్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఒక డాక్టర్ చాలా ఫీల్ అయ్యాడండి. సో అదేంటంటే సౌదీలో మహిళల్ని పిల్లలు పుట్టించే యంత్రాల్లో ఉపయోగిస్తున్నాను, నేను రోజుకి రోజుకి వంద మంది సౌదీ మహిళలకు ట్రీట్మెంట్ చేస్తున్నాను. సో ప్రెగ్నెంట్ మహిళలకు అనమాట. కేవలం మహిళలు వీళ్ళు ఇప్పటికీ కూడా ఈ కాలంలో కూడా పిల్లలు పుట్టే యంత్రాల్లో చూస్తున్నారని చెప్పి ఒక ఒక వ్యక్తి ఒక ట్వీట్ చేశాడు అనమాట. సో ఒక డాక్టర్ సౌదీలో. సో ఏ విషయానికి వెళ్తే ఏ విషయానికి వెళ్తే దుబాయ్లో రెండు వేల ఇరవై ఆరు నాటికి ఫ్లయింగ్ ట్యాక్సీలు అందుబాటులో వచ్చేస్తాయండి. ఎందుకంటే ఫ్లయింగ్ ట్యాక్సీ ఒక ట్రయల్ రన్ వేశారు, ఈ ట్రయల్ రన్ అద్భుతంగా సక్సెస్ అయింది. సో ఎక్కడ దిగాలో అక్కడ దిగుతుంది, ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఈ ఫ్లయింగ్ ట్యాక్సీకి త్వరలో మనకి దుబాయ్లో ఫ్లయింగ్ ట్యాక్సీ చూస్తారు మీరు. నెక్స్ట్ దుబాయ్ కార్మికులకు దుబాయ్లో కార్మికులకు చల్లటి ఐస్ క్రీము మళ్ళీ నీరు కూడా ఇస్తున్న అందజేస్తున్నారు ఎండలో పనిచేసే వాళ్ళకి. నెక్స్ట్ దుబాయ్లో రిలయన్స్ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి తెలియచేయండి, కొంతమందిలో జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ దుబాయ్లో ఒక వ్యక్తి మిస్ అయిపోయాడండి. సో కొత్తగా వచ్చాడు ఈ మధ్యన, అతను మిస్ అయిపోయాడంట. సో మరి రూమ్ బయటకు వెళ్ళి రూమ్ తిరిగి రాలేదు. ఇతని పేరు గంగాధరు, నిజామాబాద్ జిల్లా చెందిన వ్యక్తి. ఇతని వివరాలు తెలిస్తే కొంచెం ఈ డిస్ప్లే అవుతున్న నెంబర్కి తెలియజేయండి. So next Fujairah Fujairah highway రోడ్లో కారు నడుపుతుంటే మ్యూజిక్ కనపడుతుందండి. ఇది జపాన్ టెక్నాలజీ అనమాట. ఇప్పుడు ఫుజేరా రోడ్ల పైన కూడా ఈ మ్యూజిక్ కారు నడుస్తూ నడుపుతూ ఉంటే మనకి పియానో ప్లే చేస్తుంటే మ్యూజిక్ కనపడుతుందంట. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే గూగుల్ డియో నుండి కాల్ వస్తుంది, సిమ్ కాల్ వస్తుంది, వాట్సాప్లో కాల్ చేస్తారు, మేము పోలీసులు అని చెప్పి పోలీస్ డ్రెస్లో కాల్ చేస్తున్నారు. సో మీ మీ యొక్క సిమ్ కార్డు సంబంధించిన ఓటీపీలు చెప్పండి, బ్యాంక్ అప్డేట్ అవ్వాలి, కార్డు అప్డేట్ చేయాలని చెప్పి చాలామంది మోసం చేస్తున్నారు. బ్యాంక్ వాళ్ళు, పోలీసులు ఎవరో కూడా ఈ విధంగా ఫోన్ చేసి కనుక్కోరని చెప్పి అధికారులు అనౌన్స్ చేశారు, మోసపోకూడదని తెలియజేశారు. తర్వాత హిజ్కీలో బస్ యాక్సిడెంట్ అయిందండి. ఈ బస్సు యాక్సిడెంట్లో నలుగురు చనిపోయారు, పన్నెండు మంది గాయపడ్డారు. ఓకే, నెక్స్ట్ వామన్లో ఎక్స్పర్ట్స్ యొక్క అంటే విదేశీ యొక్క విదేశీయుల యొక్క వర్క్ ఫోర్స్ పెరుగుతుందండి. One point eight one million మంది ఎక్స్పర్ట్స్ పెరిగిపోయారు ఇప్పుడు వామన్లో. అంటే నెలకి ఒక వెయ్యి నాలుగు వందల పద్నాలుగు మంది కొత్త వాళ్ళు వస్తూనే ఉన్నారు ప్రతి నెల వామన్కి. అంటే ఇందులో బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. బంగ్లాదేశ్ వాళ్ళు ఇప్పుడు వామన్లో ఆరు లక్షల ఇరవై మూడు వేల నూట ఎనభై ఆరు మంది బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు. అదే ఇండియన్స్ అయితే ఐదు లక్షల ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు మంది ఇండియన్స్ ఉన్నారు. పాకిస్తానీ వాళ్ళు మూడు లక్షల పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రెండు వందల ఎనిమిది మంది మూడు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఎనిమిది మంది పాకిస్తానీ వాళ్ళు ఉన్నారు. ఓకే, ఇంతమంది ఉన్నారు. మన ఇండియా వాళ్ళైతే కేవలం ఐదు లక్షల ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు మంది మాత్రమే ఉన్నారు ఒమన్లో. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే అసుర అసుర హాలిడేస్ ఐదు తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖులో అనౌన్స్ చేశారు మనకి గవర్నమెంట్ హాలిడేస్ అనమాట బెహ్రెన్లో. నెక్స్ట్ సోషల్ మీడియాలో అనధికంగా ఒక వ్యక్తి అంటే చూడకూడని కంటెంట్లన్నీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నాడు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు బెహ్రెన్లో. తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్స్ ఫోర్జరీ చేస్తుంది ఒక ఆఫ్రికన్ మహిళ. ఆ మహిళకు మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు అండ్ డిపోర్టేషన్ చేశారు. బెహ్రెన్లో మ్యారేజ్ సర్టిఫికేట్ ఫోర్జరీ చేస్తుంది అనమాట. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఈజీ మనీ కోసం, ఈజీ మనీ ట్రాప్లో పడకండి. చాలామంది ఏంటంటే తక్కువ శాలరీ ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుని మీకు వన్ మంత్ శాలరీ కేవలం ఒకే రోజులో వస్తుంది. వన్ మంత్ శాలరీ ఒక రోజు పనిచేయడంలో రావడంలో అంటే మీరు ఎవరైనా టెంప్ట్ అవుతారు కదండి. ఇది ఈ విధంగా చాలామంది డ్రగ్స్ అమ్మే విధంగా అమ్మే విధంగా ప్రేరేపిస్తున్నారు. రీసెంట్గా మొన్న సో మొన్న రీసెంట్గా కొందరు మిస్ అయ్యారని చెప్పాను కదండి. సో అటువంటి వాళ్ళు చాలామంది డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారు. సో వాళ్ళని తీసుకురావడం కూడా గవర్నమెంట్ తరం కూడా కాదు. మేము ఏ మీరు ఆంధ్ర వాళ్ళ, సో ఇటు తెలంగాణ వాళ్ళ, కానీ గవర్నమెంట్ కూడా చాలా కష్టమైన పని. ఎందుకంటే ఒక ఏదైనా చిన్న గొడవాడిన కేసు, ఏదో మద్యం తాగి దొరికిపోయిన కేసు అనుకోండి, ఇదిలోగా ఎంబసీ అడ్జస్ట్మెంట్ చేసి పంపిస్తారు. కానీ డ్రగ్స్ కేసులో చాలా కష్టం. సో చాలామంది తెలుగు మిత్రులు డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నారు ఖతర్లో. పేర్లు చెప్తే బాధపడతారు, కానీ చెప్పకూడదని చెప్పట్లేదు నేను. డ్రగ్స్ కేసులు ఇరుక్కున్నారు. ఈజీ మనకి ఈజీ మనీ ఫాస్ట్ మనీకి వాళ్ళని టార్గెట్ చేసి జైలు పాలు చేస్తున్నారు. వాళ్ళు అమ్మరు, వీళ్ళ చేత అమ్మిస్తారనమాట. ఇలాగా సెక్ కొందరు సెక్యూరిటీ గార్డులు, కొందరు మేనేజర్లు కూడా ఇరుక్కుపోయారు ఇలాంటి స్కామ్లు. జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఖత్తర్ దేశాలకు మరింత ఖత్తర్ దేశానికి మరింత రక్షణ కల్పించాలని చెప్పి అమెరికన్ ఆర్మీతో ఖత్తర్ ఆర్మీ వాళ్ళు భేటీ అవుతున్నారు. ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలి, ఈ మొన్న వచ్చే కదండి మిసైల్స్, ఎటువంటివి నెక్స్ట్ టైం జరగకుండా జాగ్రత్త పడుతున్నారు అనమాట. తర్వాత ఖత్తర్ సెంట్రల్ బ్యాంక్ వారు వన్ రియల్ వన్ రియల్ నోట్ని అప్డేట్ చేయనున్నారు అనమాట. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే పీస్ఫుల్, ఈ అరబ్ దేశాల్లో మోస్ట్ పీస్ఫుల్ కంట్రీ అంటూ ఉంది అంటే అది ఖత్తర్ దేశమే. అక్కడున్న ప్రజలు ప్రశాంతంగా హ్యాపీగా ఫీల్ అవుతారంటండి. దొంగతనాలు కానీ, దొమ్మిలు కానీ, మర్డర్లు కానీ ఇలాంటివి జరగవు కదా ఖత్తర్లో, చాలా తక్కువ ఇలాంటివి. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంట. ఆ యొక్క ఇండెక్స్లో ఫస్ట్లో ఉంది ఖతర్. సో గైస్, ఇదండి సంగతి. ఈజీ మనీ కోసం తొందరపడకండి. వన్ మంత్ శాలరీ ఒక రోజులో వచ్చేస్తుంది. వన్ మంత్ శాలరీ ఒక రోజు ఎవరైనా టెంప్ట్ అవుతారు, ఎవరైనా టెంప్ట్ అవుతారు కదా. సో అది wrong way. Okay, one month salary one మంత్లో వస్తేనే కరెక్ట్. ఒక రోజులో వచ్చేస్తే చాలా ప్రమాదం. Okay guys, bye.